Kakinada సిటీ టీడీపీలో సర్వే కాల్ ప్రకంపనలు సృష్టిస్తోంది. పొత్తులో ఈ సీటు ఎవరికి వెళ్తుందనే దానిపై ప్రస్తుతానికైతే ఎలాంటి క్లారిటీ లేదు. అయితే రెండు పార్టీలకు చెందిన నేతలు అభ్యర్థులు తామేనని ప్రచారం చేసేసుకుంటున్నారు.
Kakinada సిటీ టీడీపీలో లుకలుకలు మొదలయ్యాయి. ఇక్కడ పార్టీ కోఆర్డినేటర్గా కొండబాబు ఉన్నారు. ఐవీఆర్ఎస్ కాల్తో కొత్త పంచాయతీ నడుస్తోంది. tdp అభ్యర్థిగా కొండబాబు, ఆయన అన్నయ్య కోడలు సుస్మిత పేర్లు సర్వే కాల్లో ఉండడం చర్చనీయాంశంగా మారింది. కొండబాబు అన్నయ్య సత్యనారాయణ కుటుంబం దీనిపై స్పందించడానికి నిరాకరిస్తోంది. తెర వెనుక మాత్రం గట్టిగానే వర్కౌట్ చేస్తున్నారని తెలుస్తోంది. దానికి తగ్గట్లుగానే అనుచరులకు ఇండికేషన్స్ ఇస్తున్నారు. ఈ సర్వేలో తాతారావు పేరు కూడా ఉంది. ఈ ముగ్గురు మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన వాళ్లే. కొండబాబు మాత్రం ఐవీఆర్ఎస్ సర్వే కాల్ ఫేక్ అని కొట్టిపారేస్తున్నారు. తన కుటుంబంలో విభేదాలు తీసుకురావడానికి అధికార పార్టీ ప్రచారం చేస్తోందని ఆరోపిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో తానే పోటీ చేస్తానని సన్నిహితులతో చెబుతున్నారు. Kakinada మాజీ మేయర్ సుంకర పావని కూడా tdp టికెట్ ఆశిస్తున్నారు. కొండబాబుకు వ్యతిరేకంగా సొంతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఐవీఆర్ఎస్ సర్వేలో కనీసం తన పేరును పరిగణనలోకి తీసుకోకపోవడంపై గుర్రుగా ఉన్నారు. Kakinada సిటీలో కాపు, మత్స్యకార ఓట్లు దాదాపు 80% ఉన్నాయి. మొదటి నుంచి Kakinada సిటీ అసెంబ్లీ సీటును ఫిషర్మెన్కి ఇస్తున్నారని, ఈసారి కాపులకు ఇవ్వాలనే ప్రతిపాదనలు చేస్తున్నారు. మరోవైపు జనసేనలోనూ ఇదే పరిస్థితి ఉంది. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి ఆ పార్టీ తరఫున ముత్తా శశిధర్ పోటీ చేశారు. ప్రస్తుతం ఆయన కోఆర్డినేటర్గా ఉన్నారు. అయితే కాపు సామాజిక వర్గానికి చెందిన తోట సుధీర్ ఈ మధ్యనే పార్టీలో చేరారు. స్వయంగా పవన్ కళ్యాణ్ ఆయన ఇంటికి వెళ్లి మరీ పార్టీలోకి ఆహ్వానించారు. తర్వాత సుధీర్కు Kakinada సిటీ పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలిచ్చారు. ఒకవైపు ముత్తా వర్గం, మరోవైపు సుధీర్ వర్గం సొంతంగా కార్యక్రమాలు చేసుకుంటున్నాయి. ఒకే నియోజకవర్గంలో రెండు పంచాయతీలు అన్నట్లుగా ఉంది జన సైనికుల పరిస్థితి. Kakinada సిటీ ఎమ్మెల్యేగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో ఇక్కడి నుంచి మళ్లీ ఆయనే పోటీ చేస్తారు. గతంలో వారాహి యాత్ర సందర్భంగా పవన్ కళ్యాణ్పై ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు ద్వారంపూడి. దమ్ముంటే తనపై పోటీ చేయాలని సవాల్ విసిరారు. అలాంటి నియోజకవర్గంలో జన సైనికులు కలిసికట్టుగా పనిచేయాల్సింది పోయి వ్యక్తిగత ప్రయోజనాల కోసం పాకులాడుతూ ఉండడం సంచలనంగా మారింది. మొత్తానికి Kakinada సిటీ కూటమిలో ఆశావహులు ఎక్కువైపోయారు. ఎవరికి ఛాన్స్ ఉంటుందో తెలియకుండానే ఎవరికి వాళ్లే అభ్యర్థులుగా ప్రచారం చేసుకుంటున్నారు.